7 మార్గాలతో దీర్ఘకాలిక హైబీపీకి చెక్. పొటాషియం హైబీపీని తగ్గిస్తుందా? ఇక బీపీ టాబ్లెట్కి బాయ్ బాయ్. నమస్కారం, Vardhan Ayurveda యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ప్రపంచవ్యాప్తంగా ఆకస్మిక గుండెపోటు మరణాలకు అధికంగా హైపర్ టెన్షన్ లేదా హై బీపీయే కారణమవుతుంది. చాలామంది హై బ్లడ్ ప్రెషర్ సమస్యతో బాధపడుతుంటారు. కానీ దీనికి ఎటువంటి లక్షణాలు కనబడవు. కాబట్టి గుర్తించడం కొంచెం కష్టం. అలాగని వదిలేస్తే ప్రాణానికే ప్రమాదకరంగా మారుతుంది. హై బ్లడ్ ప్రెషర్ వచ్చినప్పుడు తలనొప్పి, ఊపిరి తీసుకోవడానికి ఇబ్బంది కలగడం వంటి లక్షణాలు కనబడతాయి. ఒకసారి ఈ సమస్య వచ్చింది అంటే అది దీర్ఘకాలికంగా ప్రభావం చూపుతుంది. కొన్నిసార్లు ప్రతిరోజు బీపీ టాబ్లెట్లు కూడా వాడాల్సి వస్తుంది. అందువల్ల తరచూ బీపీ చెక్ చేసుకుంటూ ఉండాలి. కాకపోతే సరైన జాగ్రత్తలు తీసుకుంటే బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుంది. ఒకవేళ దీర్ఘకాలికంగా ఇది ఎక్కువగా ఉంటే ఆకస్మిక గుండెపోటు లేదా స్ట్రోక్లను కలిగిస్తుంది. అందుకే హై బీపీని సైలెంట్ కిల్లర్ అంటారు. వృద్ధాప్యం, అధిక బరువు, అనారోగ్యకరమైన ఆహారం, నిశ్చల జీవనశైలి, మధుమేహం, పొగ తాగడం లేదా మందు తాగడం, అలాగే అధిక ఉప్పు కలిగిన ఆహారాలను తీసుకోవడం, వంశపారంపర్యంగా కూడా ఈ సమస్య కలుగుతుంది. వృద్ధాప్యం మరియు వంశపారంపర్యంగా అధిక బీపీ చాలా అరుదుగా వస్తుంది. కానీ జీవనశైలి వల్లనే ఎక్కువగా సంభవిస్తుంది. అందువల్ల దీన్ని ముందుగానే నివారించడానికి జీవనశైలిలో కొన్ని చర్యలు పాటించడం చాలా ముఖ్యం. మొదటిది, ఆహారంలో ఉప్పుని తగ్గించాలి. అధిక బీపీ నియంత్రించడానికి తప్పనిసరిగా చేయవలసిన పనుల్లో మొట్టమొదటిది ఆహారంలో ఉప్పును తగ్గించాలి. రోజుకి 3 నుండి 4 గ్రాములకు మించి ఉప్పు తీసుకోకూడదు. ఎందుకంటే ఇది శరీరంలో నీటి నిలుపుదలను అంటే వాటర్ రిటెన్షన్ను రేకెత్తిస్తుంది. తద్వారా ధమనుల నాళాలలో అధిక ప్రవాహానికి కారణమవుతుంది. అందువల్ల సాల్టెడ్ స్నాక్స్, ఊరగాయలు, సాల్టెడ్ బిస్కెట్స్ వంటి ఆహారాలకు దూరంగా ఉండాలి. రెండవది, పొటాషియం ఉన్న ఆహారాలను తీసుకోవడం. హై బీపీని కంట్రోల్ చేయడమే కాకుండా గుండె జబ్బులను నివారించడానికి ఈ మినరల్ ఉన్న ఆహారాన్ని ఖచ్చితంగా తీసుకోవాలి. అదే పొటాషియం. ఎందుకంటే ఇది మీ శరీరంలో ఉన్న సోడియంను తొలగించడంలో సహాయపడుతుంది. అలాగే రక్తనాళాల యొక్క ఒత్తిడిని తగ్గిస్తుంది. ఈ రెండు కూడా రక్తపోటును మరింత తగ్గించడంలో సహాయపడతాయి. పొటాషియంను తీసుకోవడానికి సప్లిమెంట్లను కాకుండా సహజంగా ఆహారంలో తీసుకోవడం అత్యంత ఉత్తమమైన మార్గాలలో ఒకటి.
ఇది అధికంగా అరటి పళ్ళు, పుచ్చకాయలు, నారింజలు, ఆప్రికాట్లు, అవకాడో వంటి పండ్లు, అలాగే పాలు, పెరుగు, ఆకుపచ్చని కూరగాయలు, బంగాళాదుంపలు మరియు చిలగడ దుంపల వంటి ఆహారంలో అధికంగా ఉంటాయి. ఈ ఆహారాలను తీసుకోవడం వల్ల అధిక రక్తపోటు కంట్రోల్ ఉండటమే కాకుండా గుండె ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుస్తుంది. ఒకవేళ మీరు కిడ్నీ సమస్యలు ఉన్నట్లయితే పొటాషియం ఎక్కువగా తీసుకోకూడదు, ఎందుకంటే మీ మూత్రపిండాలు దానిని తొలగించలేకపోవచ్చు. దానివల్ల ఇతర సమస్యలు కూడా కలగవచ్చు. మూడవది ఫిజికల్ యాక్టివిటీ. అధిక రక్తపోటును నియంత్రించి గుండె జబ్బులను నివారించాలంటే తప్పకుండా మీ జీవనశైలిలో ఫిజికల్ యాక్టివిటీని భాగం చేసుకోవాలి. ఫిజికల్ యాక్టివిటీస్ని రెగ్యులర్గా చేయడం వల్ల ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఎందుకంటే ఇది అధిక రక్తపోటును నియంత్రించడంలో సహాయపడటమే కాకుండా మీ బరువును మరియు ఒత్తిడి స్థాయిని తగ్గించడానికి సహాయపడుతుంది. అందువల్ల మీరు కనీసం 150 నిమిషాలు వ్యాయామం చేయడానికి ప్రయత్నించాలి. ఏరోబిక్ యాక్టివిటీస్ వంటి వాకింగ్, జాగింగ్, డ్యాన్స్ మీ ఆరోగ్యం మరియు శ్రేయస్సుపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. ఫలితంగా మీరు రోజంతా ఎంతో ఆసక్తికరంగా మరియు చురుకుగా ఉండవచ్చు. నాలుగవది, మద్యాన్ని మితంగా తాగండి. అధిక రక్తపోటుతో బాధపడేవారు మితంగా మద్యం సేవించడం ముఖ్యం. ఎందుకంటే ఎక్కువ ఆల్కహాల్ తీసుకోవడం వల్ల మీ రక్తపోటులో అకస్మాత్తుగా స్పైక్స్ పెరుగుతుంది. దీనివల్ల హార్ట్ స్ట్రోక్ వచ్చే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. ఆల్కహాలిక్ డ్రింక్స్ క్యాలరీలు మరియు షుగర్స్ అధిక మోతాదులో కలిగి ఉంటాయి. ఇవి శరీరంలో కొవ్వు పెరగడానికి మరియు బరువు పెరగడానికి దోహదం చేస్తాయి. ఈ రెండు కాలక్రమేణా అధిక రక్తపోటుకు దారితీస్తాయి. అందువల్ల ఆల్కహాల్ తీసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైతే మానేయడం మంచిది. ఐదవది, అధిక బరువును తగ్గించుకోండి. ఇప్పుడు చెప్పబోయేది చేయడం వల్ల కేవలం అధిక రక్తపోటు మాత్రమే కాకుండా క్యాన్సర్, డయాబెటీస్ వంటి దీర్ఘకాలిక వ్యాధుల నుండి కూడా మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. ఎందుకంటే దాదాపు అన్ని ఆరోగ్య సమస్యలకు అధిక బరువే కారణం. బరువు పెరిగే కొద్దీ శరీరంలో కొవ్వు కణాలు పెరుగుతూ ఉంటాయి మరియు ఇవి అధిక రక్తపోటుకు కారణమయ్యే సమ్మేళనాలను ఉత్పత్తి చేస్తాయి. అందువల్ల ఆరోగ్యకరమైన బరువును కలిగి ఉండటం వల్ల చాలా రకాల సమస్యల నుండి బయటపడవచ్చు. ఆరవది, ఆరోగ్యకరమైన ఆహారం. అధిక రక్తపోటును తగ్గించుకోవడానికి ఆహారంలో కొన్ని మార్పులు తప్పనిసరి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడం కూడా రక్తపోటును నియంత్రిస్తుంది. తృణధాన్యాలు, పళ్ళు, కూరగాయలు మరియు కొలెస్ట్రాల్ తక్కువగా ఉన్న ఆహారాన్ని తీసుకోవడం వల్ల ఈ సమస్యను అద్భుతంగా నివారించవచ్చు. మీ ఆహారంలో ఆకుకూరలను చేర్చుకోండి. ఆకుకూరలతో బీపీ బాగా కంట్రోల్ అవుతుంది. ముఖ్యంగా పాలకూర, ఆకుపచ్చని కూరగాయలు, బీన్స్, క్యాబేజ్ వంటి వాటిని ఆహారంగా తీసుకుంటే మంచి ఫలితాలను చూడవచ్చు. అలాగే అధిక కొవ్వు కలిగిన మాంసాహారానికి దూరంగా ఉండండి. మాంసానికి బదులు చేపలు తీసుకుంటే బీపీని అదుపులో ఉంచుకోవచ్చు. రెడ్ మీట్ను తగ్గించి చేపలను అధికంగా తీసుకోవడం వల్ల చేపలలో ఉండే ఒమేగా-3 ఫ్యాటీ యాసిడ్స్ రక్తపోటును తగ్గించడంలో సహాయపడతాయి. అలాగే ట్రైగ్లిజరైడ్స్ను తగ్గించడానికి కూడా ఎంతగానో ఉపయోగపడతాయి. అంతేకాకుండా బీపీని కంట్రోల్ చేయడానికి మన ఆహారంలో వెల్లుల్లిని అధికంగా తీసుకోవడం కూడా మంచిదే. వెల్లుల్లి వల్ల కండరాలను విశ్రాంతి దొరికి రక్తనాళాలు రిలాక్స్ అయిపోతాయి. అలాగే అవిసె గింజలు కూడా బ్లడ్ ప్రెషర్ను తగ్గించడంలో ఎంతగానో ఉపయోగపడతాయి. ఎందుకంటే వీటిలో బీపీని నియంత్రించడానికి అవసరమయ్యే ఒమేగా-3 యాసిడ్లు బీపీని కంట్రోల్ చేయడానికి కీలకంగా పనిచేస్తాయి. అందువల్ల వీటిని తరచుగా తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఏడవది, ఒత్తిడిని దూరం చేసుకోవాలి. చివరగా చెప్పేది చాలా కీలకమైన మరియు మన పూర్తి ఆరోగ్యానికి మేలు చేసేది. దీన్ని నిర్లక్ష్యం చేస్తే సాధారణ ఆరోగ్య సమస్యల నుండి ప్రమాదకరమైన సమస్యలు సైతం వచ్చి వాలుతుంటాయి. ఇప్పటి వరకు చెప్పినవన్నీ పాటించి దీన్ని వదిలేస్తే అవన్నీ పాటించినా కూడా వ్యర్థమే. అందుకే ఇప్పుడు చెప్పేది విని ఒత్తిడికి గురవ్వకుండా చూసుకోండి. ఎందుకంటే ఇది చాలా అనారోగ్యాలకి మూల కారణం. ఒత్తిడిని తగ్గించుకోవడానికి, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి యోగా మంచి సాధనం. సాధ్యమైనంత వరకు ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. ఒత్తిడిని తగ్గించుకుంటే బీపీ కూడా కంట్రోల్లో ఉంటుంది. సాధ్యమైనంత వరకు మెంటల్ రెస్ట్ తీసుకుంటే ఒత్తిడిని తగ్గించడానికి వీలవుతుంది. బీపీని కంట్రోల్లో ఉంచడానికి ఆరోగ్యకరమైన జీవన శైలిలో మెరుగైన మానసిక మరియు భావోద్వేగ ఆరోగ్యం కూడా చాలా అవసరం. ఈ ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవడానికి ఆయుర్వేదంలోని పంచకర్మ మరియు పునరుజ్జీవన చికిత్స అంటే రీజువనేషన్ చికిత్సలు మంచి ఫలితాన్ని అందిస్తాయి. పైగా దుష్ప్రభావాలు కూడా కలగవు. ఒకవేళ మీరు కూడా పంచకర్మ మరియు పునరుజ్జీవన చికిత్సల ద్వారా బీపీని కంట్రోల్లో ఉంచుకోవాలనుకుంటే Vardhan Ayurveda మీకు ఒక చక్కని ఎంపిక. ఎందుకంటే గత 25 ఏళ్లుగా ఉత్తమమైన ఆయుర్వేద చికిత్సలను అందించి లక్షల మందికి అనారోగ్యరహిత జీవితాన్ని ప్రసాదించిన ఘనత కేవలం Vardhan Ayurveda సొంతం. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 2 రాష్ట్రాల్లో ఉన్న 5 బ్రాంచీల్లో దేనినైనా సంప్రదించి మీ జీవితం నుంచి బీపీ ట్యాబ్లెట్లను తొలగించండి. అలాగే తర్వాత వీడియోలో ఎటువంటి జీవనశైలి విషయాన్ని గురించి తెలుసుకోవాలనుకుంటున్నారో కింద కామెంట్లో తెలియచేయండి.